నమస్కారం. శ్రీమద్భగవద్గీతలోని మూడవ అధ్యాయం కర్మ యోగం గురించిన మన ఈ విశ్లేషణకు స్వాగతం. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి పని వెనక ఉన్న అసలు తత్వాన్ని వివరిస్తాడు. అంటే ఎలాంటి స్వార్థం లేకుండా మన కర్తవ్యాన్ని మనం ఎలా నిర్వర్తించాలి. ఆయన చెప్పిన ఆ అద్భుతమైన మాటల్ని ఇప్పుడు మనం కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
సరే, ముందుగా మనం కథలో ఎక్కడున్నామో ఒకసారి గుర్తుచేసుకుందాం. రెండవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానం ఎంత గొప్పదో వివరించాడు కదా. ఆ మాటలు విన్న తర్వాత అర్జునుడు నిజానికి మరింత గందరగోళానికి గురయ్యాడు. అతని మనసులో ఒక చాలా కీలకమైన సందేహం మొదలయ్యింది.
అర్జునుడి ప్రశ్న చాలా సూటిగా ఉంది. ఓ కృష్ణా, నువ్వే అంటున్నావు జ్ఞానం కర్మకన్నా గొప్పదని. మరి అలాంటప్పుడు నన్ను ఈ భయంకరమైన యుద్ధం అనే పనిలోకి ఎందుకు నెడుతున్నావు అని అడిగాడు. దీనికి శ్రీకృష్ణుడు ఎంతో లోతైన సమాధానమిస్తాడు. ఆయనేమంటాడంటే, ఈ రెండూ వేరు కాదు అర్జునా. సరైన కర్మ చెయ్యకుండా జ్ఞానం రాదు. అసలు జ్ఞానం లేకుండా చేసే కర్మకు అర్థమే ఉండదు. అవి ఒకే నాణానికి బొమ్మ బొరుసులాంటివి అన్నమాట.
ఇప్పుడు అర్జునుడి ఆ సందేహాన్ని పూర్తిగా తీర్చడానికి శ్రీకృష్ణుడు కర్మ యొక్క అసలైన అర్థమేంటో వివరించడం మొదలుపెడతాడు. కేవలం పని చేయడం కాదు, ఆ పనిని ఎందుకు, మరి ముఖ్యంగా ఎలా చేయాలో మనకు స్పష్టం చేస్తాడు. ఈ శ్లోకం కర్మయోగానికి ఒక రకంగా పునాదిలాంటిది. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయోహ్య కర్మణః. దీని అర్థమేంటంటే, నీకు నిర్దేశించిన కర్తవ్యాన్ని నువ్వు చెయ్య. ఏ పనీ చెయ్యకుండా సోమరిగా ఖాళీగా ఉండటం కంటే ఏదో ఒక పని చెయ్యడమే ఎంతో ఉత్తమం. ఒక్కసారి ఆలోచించండి, కనీసం మన ఈ శరీరాన్ని పోషించుకోవడానికైనా మనం పని చేయాలి కదా.
అయితే ఇక్కడ అసలైన ప్రశ్న వస్తుంది, ఆ పనిని ఎలా చెయ్యాలి? ఇక్కడే శ్రీకృష్ణుడు నిష్కామభావ అనే ఒక అద్భుతమైన సూత్రాన్ని పరిచయం చేస్తాడు. అంటే ఫలితమేమొస్తుందో అని ఆందోళన చెందకుండా కేవలం చెయ్యాల్సిన పనిని ఒక యజ్ఞంలాగా, దేవుడికి చేసే ఒక అర్పణగా భావించి చెయ్యడమే నిష్కామభావం. ఇప్పుడు మనం బహుశా భగవద్గీత మొత్తంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన, మనందరి జీవితాలకు నేరుగా వర్తించే ఒక సూత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది పనిమీద దృష్టి పెట్టమంటుంది, ఫలితం మీద కాదు.
ఈ శ్లోకం కర్మయోగానికి ఆయువుపట్టులాంటిది. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే పని చేయడం వరకే నీకు అధికారముంది, కాని ఆ పనివల్ల వచ్చే ఫలితాలపై నీకు ఎప్పుడూ ఎలాంటి అధికారం లేదు. ఎంత అద్భుతమైన మాట కదా ఇది!
ఈ శ్లోకం యొక్క సారాంశం చాలా సులభం. మనం చేసే పనే మన పూజ. దాని ఫలితమనేది మన చేతుల్లో లేదు, అది భగవంతుని చేతిలో ఉంటుంది. గెలుపోటములు, లాభనష్టాలు, సుఖదుఖాలు వీటన్నింటికీ అతీతంగా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించడమే అసలైన యోగం. శ్రీకృష్ణుడు కేవలం ఉపదేశమిచ్చి వదిలేయలేదు, తనే ఒక సజీవ ఉదాహరణగా నిలబడతాడు. నిస్వార్థ కర్మకు తానే అసలైన ఆదర్శమని అర్జునుడికి చేసి చూపిస్తాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు తననే ఉదాహరణగా చూపిస్తూ ఏమంటున్నాడంటే, ఓ పార్థ, ఈ మూడు లోకాలలో నేను చెయ్యాల్సిన పని అంటూ ఏదీ లేదు. నాకు ఏదీ కావాలన్న కోరిక కూడా లేదు. అయినా సరే నేను నిరంతరం నా విధులను నిర్వర్తిస్తూనే ఉన్నాను. ఎందుకని? ఎందుకంటే తనే ఆదర్శంగా నిలవకపోతే మానవులందరూ తప్పుడు మార్గంలో వెళ్తారు, దానివల్ల లోకానికే కీడు జరుగుతుందని ఆయన భావం.
ఈ స్లైడ్ చూడండి. ఇక్కడ మనకు మానవ కర్మకు దైవిక కర్మకు మధ్య ఉన్న తేడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎడమవైపు చూడండి, మనుషులమైన మన కర్మ. ఇది కోరికలతో, అవసరాలతో, ఫలితాలతో ముడిపడి ఉంటుంది. కాని కుడివైపునున్న దైవిక కర్మ లోక కళ్యాణాన్ని నిలబెట్టడానికి, నిస్వార్థానికి ఒక ఉదాహరణగా నిలవడానికి చేయబడుతుంది.
సరే, ఇప్పటివరకు కర్మ అంటే ఏంటో, దాన్ని ఎలా చేయాలో చూశాం. మరి ఈ మార్గంలో నడవడం వల్ల మనకు చివరికి లభించేది ఏమిటి? అదే శాంతికి మార్గం.
కర్మయోగం నేర్పే మార్గం చాలా స్పష్టంగా ఉంటుంది. మొదటిది, మన విధులను మనం సక్రమంగా చెయ్యాలి. రెండవది, ఆ పనిని ఎలాంటి ఫలాపేక్ష లేకుండా చెయ్యాలి. ఇలా చేసినప్పుడు మనకు నిజమైన అంతర్గత శాంతి, చివరికి మోక్షం లభిస్తాయి. ఇదే నిష్కామకర్మ ద్వారా మనకు దొరికే గొప్ప వరం.
ఇవే కర్మయోగం యొక్క ప్రాథమిక సూత్రాలు. కాని గీత ప్రయాణం ఇక్కడతో ముగియదు. అసలైన జ్ఞానం, సరైన కర్మ మరియు నిజమైన త్యాగం, ఈ మూడు మార్గాలు ఒకే గమ్యానికి ఎలా కలుస్తాయో మనం తర్వాతి విశ్లేషణలో తెలుసుకుందాం. అప్పటి వరకు మీ విధులను శ్రద్ధతో నిర్వర్తించండి. హరే కృష్ణ.